మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడొకరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము. మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడొకరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము. ఆశలు తీరని ఆవేశములో ఆశయాలలో ఆవేదనలో చీకటి మూసిన ఏకాంతములో తోడొకరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము. మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడొకరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము. నిన్ను నిన్నుగా ప్రేమించుటకు నీకోసమే కన్నీరు దించుటకు, నిన్ను నిన్నుగా ప్రేమించుటకు నీకోసమే కన్నీరు దించుటకు, నేను నానని నిండుగా పలికే తోడొకరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము. మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడొకరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము. చెలిమియే కరువై వలపే అరుదై చెదరిన హృదయమే శిల అయిపోగా, చెలిమియే కరువై వలపే అరుదై చెదరిన హృదయమే శిల అయిపోగా, నీ వ్యధ తెలిసి నీడగా నిలిచే తోడొకరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము. మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడొకరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము.
ఈ పాట 1964వ సంవత్సరంలో డాక్టర్ చక్రవర్తి సినిమాలోది. దీని సంగీతము రాజేశ్వరరావు గారు సమకూర్చారు. పాడైన వారు మన ఘంటసాల మాస్టర్ గారు. అయితే ఇది ఒక విధంగా ప్రేమికులకి సంబంధించిన పాట. మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడొకరుంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో. అయితే ఈ ఇటీవల కాలంలో ఇప్పుడు చాలా మంది తల్లిదండ్రులు వాళ్ళ వాళ్ళ పిల్లల్ని అమెరికాలకు పంపించి, ఆస్ట్రేలియాలకు పంపించి వాళ్ళు పడుతున్న ఆవేదన కూడా ఇదే ఇవాళ రేపు. ఏమనంటే వాళ్ళతో మాట్లాడటానికి సరైన పిల్లలు దగ్గర లేక వాళ్ళ వాళ్ళందరినీ దూరం చేసుకుని, మనవాళ్ళని మనవరాళ్ళని దూరం చేసుకుని వీళ్ళు బాధపడుతున్నారు, అక్కడ వెళ్ళిపోయిన వాళ్ళు బాధపడుతున్నారు. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ కర్మభూమిలో, ఈ పవిత్ర భూమిలో పుట్టిన తర్వాత వారి యొక్క సేవలు ఈ దేశానికే వినియోగించి తల్లిదండ్రుల దగ్గర ఉండి సేవ చేసుకుంటే వాళ్ళు చరితార్థులవుతారని నా ఉద్దేశం. నమస్కారం.